హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మన బ్యాక్ యార్డ్లో చిక్కుడుకాయ హార్వెస్ట్ చేస్తున్నా. ఈ చిక్కుడుకాయ గుత్తులు గుత్తులుగా పెరిగాయి అన్నమాట. ఇదిగోండి, ఈసారి ఈ చిక్కుడు ఇలా పెరుగుతాయని నేను అస్సలు అనుకోలేదు. ఈ చిక్కుడుకాయ చెట్టు పెంచేటప్పుడు అయితే ఎన్నిసార్లు ఈ చిక్కుడు చెట్లని, ఈ చిన్న చిన్న మొక్కల్ని కుందేలు తినేసేదన్నమాట. నేను బ్యాక్ యార్డ్లోకి వెళ్ళి చూడంగానే మళ్ళీ మొక్కలు ఉండేటివి కాదు. అసలు ఎంత విసుగొచ్చేదంటే నేను నాటేయడం ఆపేశాను కూడా, అంటే నాటు పెట్టడం ఆపేశాను ఒక టైంలో. అసలు సీజన్లో ఈ ఇయర్ నేను చాలా మొక్కలు నాటు పెట్టలేదు నిజం చెప్పాలంటే. ఏవైతే ఎక్కువగా అవి పెరిగి బాగున్నాయి, ఇంకా చక్కగా పెరుగుతున్నాయి అనుకునే లోపల మన కుందేలు ఎగబడి తినేసేటి అన్నమాట. ఇక మళ్ళీ ఫ్రెష్గా నేను మళ్ళీ మొలకలకి పెట్టేదాన్ని. అలా భలే సతాయించేటివి. కాకపోతే నా బ్యాక్ యార్డ్లో జరిగిన మంచి విషయం ఏంటంటే అక్కడ ఎక్కడ పడితే అక్కడ విత్తనాలు పడి మొక్కలు పెరిగాయండి. ఆ పెరిగిన మొక్కలు కలెక్ట్ చేసుకొని ఆ కుందేలు రాకుండా బ్యాక్ యార్డ్లోనే 100 కళ్ళు పెట్టుకునేదాన్ని. కుందేలు కనబడటంతోనే ఆలస్యము వెనక్కి ఉరుక్కొచ్చి కుందేలుని పరిగెత్తించి మొత్తానికి ఈ మొక్కని కాస్తో కూస్తో పెరిగేలాగా చూసుకున్నాను. ఇది చక్కగా పెరుగుతుంది అనే లోపల నేను లాంగ్ వెకేషన్కి వెళ్ళిపోయాను అనమాట ఇండియాకి. అసలు ఈసారి శూన్యం, ఏం కాయలు రావు అని అనుకున్నా. సో పర్లేదు, ఈసారి అడప తడప కాయలు అయితే వస్తున్నాయి. సో మనకి సరిపోతాయి అన్నమాట. ఎవ్రీ ఇయర్ అయితే ఈ కాయలు ఎంత మందికి పనిచేస్తుండేనండి, అంత విపరీతంగా కాయలు వస్తుండే. అడిగిన వాళ్ళకి అడగనోళ్ళకి అందరికీ కాయలు ఇస్తుండే. అదొక సరదా. ఎప్పుడు అమ్మలేదండి, అమ్మాలని ధ్యాస మాత్రం రాలే. అలా పెంచాలి, అలా పంచాలి, అదొక సరదా అనిపిస్తుండే పంచడం కూడా. మళ్ళీ దాంట్లో కూడా అందరూ తీసుకుంటుండే కాదు, ఎందుకంటే చాలామంది ఇంట్లో పెంచుకుంటుండే. మాకున్నాయి మాకున్నాయి అని అంటుండే అనమాట. సో కొన్నిసార్లు ఇవన్నీ గుళ్ళో అయ్యగారికి కూడా ఇస్తుండే. ఇప్పటికీ ఆ గుళ్ళో ఎవరైతే అయ్యగారు ఉంటారో ఆయన గుర్తుపడతారు, ఏమ్మా ఎలా ఉన్నారు అని చక్కగా పలకరిస్తారు. ఇప్పుడు అంత గుర్తుపట్టేస్తారు ఆయన.
నేను ఒక టెంపుల్కి వెళ్ళానండి. అక్కడ టెంపుల్లో ఎప్పుడు ఏదైనా ఒక మంచి ఫెస్టివల్ టైంలో అట్లా వెళ్తే రైస్ అలాంటివన్నీ తీసుకెళ్ళి ఇస్తాము కూరగాయలతో పాటు. కానీ కొన్ని టెంపుల్స్లో అయ్యగారులు తీసుకోరండి. ముఖ్యంగా గుజరాతీ అయ్యగారులు అయితే అస్సలు తీసుకోరు. అది కూడా అనిపించింది, వాళ్ళు ఎందుకు తీసుకోరో తెలియదు. కొందరు అయ్యగారులు ఏమో డబ్బులు తీసుకుంటారు. మనము కూరగాయలు, బియ్యం బస్తాలు ఇలాంటివి ఇస్తే తీసుకోరనమాట. మరి కొందరేమో తీసుకుంటారు. అది కూడా నాకు ఈ కూరగాయలు పంచేటప్పుడే తెలిసింది, అలా ఎవరంటే వాళ్ళు తీసుకోరు అని చెప్పేసి. వాళ్ళని తీసుకోమని మేము వెళ్ళిస్తే వాళ్ళు వేరే వాళ్ళని చూపిస్తుండే. మేము తెలుగు అని గుర్తుపట్టేసి ఇదిగోండి మీ తెలుగు ప్రీస్టులు అక్కడ ఉన్నారు వాళ్ళకి ఇవ్వండి అని అట్లా చెప్తుండే అనమాట. మేము తీసుకెళ్ళి వాళ్ళకే ఇస్తుండే. మనం ఇచ్చేటప్పుడు అవన్నీ ఆలోచించాం కదా, మన ప్రీస్టా, తెలుగు ప్రీస్టా, కన్నడ ప్రీస్టా, తమిళ్ ప్రీస్టా, లేకపోతే నార్త్ ఇండియన్ ప్రీస్టా, ఇలా ఏం ఆలోచించాం. అక్కడ చుట్టుపక్కల ఏ గుడి దగ్గరగా ఉంటే ఆ గుళ్ళో తీసుకెళ్ళి ఇచ్చేస్తూ ఉంటాము. సో నాకు అది కొత్తగా అనిపించింది ఆ విషయము, అట్లా తీసుకోరు అని. ఊర్లో అయితే ఎవరు ఎప్పుడు ఏమిచ్చినా యాక్సెప్ట్ చేస్తారు కదండి. సో మరి వాళ్ళ రీజన్స్ ఏంటో తెలియదు కానీ అందరైతే యాక్సెప్ట్ చేయరు అనే విషయం నాకు ఫస్ట్ టైం అర్థమైంది అప్పుడు. ఇక అప్పటి నుంచి కొంచెం ఎవరంటే వాళ్ళు తీసుకోరని తీసుకునే వాళ్ళకే రెగ్యులర్గా ఇస్తామన్నమాట. సో మొత్తానికి పురుగు బాగా వచ్చిందండి. దాన్ని ఏమంటారు, ఒక బీటిల్ ఉంటుంది, దాని పేరు ఎప్పుడు మర్చిపోతానండి, గ్రీన్ కలర్లో ఉంటుంది అనమాట. ఆ బీటిల్స్ బాగా వచ్చినాయి. అవి వచ్చినాయి అంటే సంకేతం ఏంటంటే అవి ఎవ్రీ ఆల్టర్నేట్ ఇయర్ వస్తాయి, రెగ్యులర్గా అయితే రావు. అవి వచ్చాయి అంటే వాటి సంకేతము ఇక చెట్లు బ్రతకు త్వరగా తినేస్తాయి అని. కొంచెం వెదర్ చల్లబడటంతోనే అవి బాగా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇవి మన బ్యాక్యార్డ్లో హార్వెస్ట్ చేసిన చిక్కుడుకాయ అనమాట. పర్లేదండి, దగ్గర దగ్గరగా నాకు ఒక కేజీ చిక్కుడుకాయలు అయితే వచ్చాయి. దీంతో పాటు గోంగూర కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇదిగోండి, ఒక కేజీ చిక్కుడుకాయలు అయితే రెడీ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు గోంగూర ఎంత అవుతుందో చూపిస్తాను మీకు. సీజన్ లాస్ట్ లాస్ట్ అనుకుంటానే ఉంటాను, బట్ అదే చెప్తున్నాను కదా, బ్యాక్ యార్డ్లో ఒక 4-5 మొక్కలు ఇలా ఉంటే ఎప్పుడు ఏదో ఒక కూరగాయలు వస్తూనే ఉంటాయి చలి బాగా అయ్యేంత వరకు.
ఇది వచ్చి గోంగూర. చూడండి, ఒక్క గోంగూర మొక్క ఉంటే చాలు ఎంత ఆకొస్తుందో. ఇప్పుడు ఈ గోంగూర గిల్లడం ఎలా అంటే, కట్ట తీసుకొచ్చి ఇంటికి గోంగూర కట్టెలు ఉంటాయి కదా, ఇది తీసుకొచ్చి కట్టెలు అమ్ముతారు, అవన్నీ గిల్లినట్టే అనమాట. నేనేమో చెట్టుకు ఆకులు గిల్లుతున్నా, ఇంటికేమో అన్నీ కట్ చేసిన మొక్కలు ఉంటాయి కదా, మేమేమో కట్ట, గోంగూర కట్ట అని పిలుస్తాం కదా, అట్లా ఆ గోంగూర కట్ట గిల్లినట్టే ఇప్పుడు అంత పని చేస్తున్నా నేను. ఇదిగోండి, ఇది మన బ్యాక్ యార్డ్లో రెడీ అయిన గోంగూర. ఇప్పుడు గోంగూర భలే చీప్గా వస్తుంది. 1 పౌండ్ వన్ ఒక 1 LB 99 cents. మన ఇంట్లో తెల్ల గోంగూర ఉంటుండే, అసలు దాంతో ఇయర్కి సరిపడా పచ్చడి పెట్టుకుంటుండే నేనైతే. ఈసారి కాదు, ఒక 2-3 ఇయర్స్ నుంచి తెల్ల గోంగూర వేయట్లేదు నేను. నెక్స్ట్ ఇయర్ వేస్తా. తెల్ల గోంగూర పచ్చడి భలే రుచిగా ఉంటుందిలేండి. అది వండడం కొంచెం పేచీదారు పని, కానీ టేస్ట్ మాత్రం నాకు పర్సనల్లీ దీనికంటే అదే నచ్చుతుంది. దాంతో కూరలు కూడా బాగా చేస్తాం మేము, పచ్చళ్ళు చేస్తాము, తర్వాత పులిహోరలు చేస్తాము, దాంతో భలే రకరకాలు చేస్తాం, బాగుంటుంది. ఇదిగోండి విత్తనాలు, ఇవి గోంగూర విత్తనాలు. ఇవి పెద్దగా అవుతాయి. వీటితో టీ పెట్టుకొని తాగుతారండి ఆఫ్రికన్స్, బాగుంటుందంట. నేను ఎప్పుడు తాగలేదు, ఈసారి ట్రై చేస్తా. అమెరికన్స్ కూడా గోంగూర పెంచుకుంటారు, కానీ వాళ్ళేమో ఈ సీడ్స్ అండ్ ఈ లీవ్స్ తోటి టీ తాగుతారనమాట. గోంగూరతో బోల్డ్ అన్ని బెనిఫిట్స్ అండి మనకి, ఆరోగ్యపరంగా చూసినా కూడా చాలా చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆడవారికైతే ఈ గోంగూర భలే మేలు చేస్తుంది. సో అలా హార్వెస్ట్ చేసినప్పుడు భలే మంచి సరదాగా అనిపిస్తుందండి. అంటే అదొక సంతోషం అన్నమాట, చెప్పలేని సంతోషం. మనం పెంచిన ఈ మొక్క ఈరోజు మనకి ఇంత ఆకుకూర ఇచ్చింది అనే ఒక సంతోషము. ఆ సంతోషము హార్వెస్ట్ రూపంలో నా వాయిస్లో మీకు అర్థమవుతూనే ఉండొచ్చు. షాప్ నుంచి గోంగూర తీసుకొచ్చి గిల్లమంటే భలే బద్ధకంగా అనిపిస్తుందండి, నిజం చెప్తున్నా. ఆ బద్ధకంతోనే డిలే డిలే చేస్తూ ఉంటాము. I mean to say like ఇవాళ వండాల్సింది రేపటికి పోస్ట్పోన్ చేసుకుంటామా, రేపు గిల్లొచ్చులే రేపు వండొచ్చులే. కానీ చెట్టు మీద అయితే <laughs> పాడవుతూ ఉంటుంది, వేరే పెస్ట్ పడుతూ ఉంటుంది. సో ఇక ఇంత ఇష్టంగా పెంచుకున్నాం కదా, సరే తొందరగా హార్వెస్ట్ చేసి వండేసుకుందామని అది కూడా ఒక ఆలోచన ఉంటుంది.
నిజం చెప్తున్నా, ఇప్పుడు ఇంత కొమ్మని నన్ను ఇంట్లో కనుక మీరు హార్వెస్ట్ చేసి, I mean shop నుంచి తీసుకొచ్చిన ఇంత కొమ్మని గిల్లి వంట వండు అంటే కాస్త బద్దకించేదాన్నేమో నేను. అందులో వీడియో కూడా చేస్తున్నాను కదా, కొంచెం హుషారు వచ్చింది. సారీ అండి, మధ్యలో చాలా బ్రేక్స్ తీసుకున్నాను. ఎందుకంటే నా ఫోన్ నా దగ్గర ఉండట్లేదు. మా పాపకి అవసరం వస్తుందన్నమాట. ఒక 2-3 డేస్ తనకి ఫోన్ అవసరం ఉంది అంటే తనకి ఫోన్ వాడుతుంది నాది. దాంతోపాటు నాకు టైమే ఉండలేదండి వీడియోస్ రికార్డ్ చేయడానికి. ఇంకా చెప్తున్నాను కదా, హస్బెండ్ ట్రావెల్ చేస్తారు, తను లేనప్పుడు ఇంట్లో పనులు, బయట పనులు, వర్క్ ఇవన్నీ చాలా చాలా హెక్టిక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఇంక ఇంట్రెస్ట్ కూడా ఉండదు. రాత్రి 9 అయిందంటే వీకెండ్స్ కాకుండా వీక్ డేస్ అయితే ఇక గురకబెట్టి నిద్ర కూడా పోతాను, అంత అలసిపోతూ ఉంటాను. ఇక ప్రతిసారి కెమెరాలో నా ఫేస్ చూపించాలంటే నాకే బోరింగ్ అనిపిస్తుంది. అందుకే కొన్నిసార్లు కెమెరా ముందుకు రాబుద్ది కాదు. నిజంగా చెప్తున్నానండి, కెమెరా ముందు రావాలి అంటే ఎన్ని వీడియోస్ అయినా తీయనియండి, ఇదంతా సెట్ చేసుకోవాలి, ట్రైపాడ్ సెట్ చేయాలి, నన్ను నేను రికార్డ్ చేసుకోవాలి, మళ్ళీ హార్వెస్ట్ని రికార్డ్ చేయాలి. ఇలా ఏ పనిలో అయినా సరే అంత పని ఉంటుందన్నమాట. రికార్డ్ చేయటం వేరే మనిషి ఉంటే చాలా ఈజీ, మనకి మనమే చేసుకోవాలి అంటే చాలా ఎఫర్ట్ పెట్టాలన్నమాట. నాకు నేనే రికార్డ్ చేసుకుంటూ ఈ యాంగిల్ నుంచి బాగా వస్తుందా లేదా, నేను పడుతున్నానా లేదా, ఇలాంటివన్నీ ఉంటాయి. దూరం నుంచి రికార్డ్ చేస్తే ఇంకొక విషయం ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలండి. నేను చేతితో పట్టుకొని రికార్డ్ చేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తూ ఉంటాను. ఫోన్లో రికార్డ్ చేయడం అంటే నాతో ఇంకొక మనిషి ఉన్నట్టే, నేను మాట్లాడుతూ ఉంటాను, ఫోన్లో రికార్డ్ అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఏదో ఒకటి మాట్లాడేస్తానండి. ఇదిగోండి, ఇది కూడా ఇంత వచ్చింది, చాలు, ఇంత సరిపోతుంది. మిగతాది వదిలేస్తా, మిగతాది అవసరానికి వాడతా. ఇంకా ఉంది చెట్టు పైన చూడండి, ఒక్క చెట్టుకి ఇంత కూర నాకు సరిపోతుంది, అంటే నా ఫ్యామిలీకి. ఇంకా అక్కడ ఉంది కొంచెం, దాని తర్వాత వాడేస్తా. సో ఇవి చిక్కుడుకాయలు, ఇది గోంగూర. ఇది ఈరోజు హార్వెస్ట్ అన్నమాట. సో మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.